Breaking news చూస్తున్నాం. శబరిమలలో Makara Jyoti దర్శనమిచ్చే గడియలు సమీపించాయి. సాయంత్రం 6 గంటల 45 నిమిషాలకు మకర విలక్కు అంటే Makara Jyoti దర్శనమిస్తుంది. పొన్నాంబలమేడు కొండపై నుంచి అయ్యప్ప జ్యోతి స్వరూపంలో దర్శనమిచ్చే ఘట్టాన్ని తిలకించేందుకు అయ్యప్ప మాలలు ధరించిన స్వాములు శబరిమలకు పెద్ద ఎత్తున చేరుకున్నారు. జ్యోతి దర్శనం సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పంబానది, సన్నిధానం, హిల్ టాప్, టోల్ ప్లాజా దగ్గర ఏర్పాట్లు చేశారు. భక్తులకు భద్రత కల్పించడంతో పాటు తొక్కిసలాట జరగకుండా, ట్రాఫిక్ సమస్యలు ఏర్పడకుండా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ప్రస్తుతం స్వామియే శరణమయ్యప్ప నామస్మరణతో శబరిగిరులు మారుమోగుతున్నాయి.
దర్శనంతో సర్వపాపాలు.
Makara Jyoti దర్శనానికి 2 రోజుల క్రితం పందలం నుంచి బయలుదేరిన అయ్యప్ప స్వామి తిరువాభరణాలను కాసేపట్లో శబరిమలలోని పవిత్ర 18 మెట్ల మీదుగా సన్నిధానానికి చేరుస్తారు. సరిగ్గా 6 గంటల 30 నిమిషాలకు దీపారాధన కార్యక్రమంతో పాటు స్వామికి దివ్యాభరణాలు ధరింపజేసి తిరువాభరణ ఘట్టం నిర్వహిస్తారు. స్వామిని ఆభరణాలతో అలంకరించి హారతి ఇచ్చే సమయంలోనే ఆలయానికి ఈశాన్య దిశలో ఉండే పర్వతాలపై Makara Jyoti దర్శనమిస్తుంది. జ్యోతి రూపంలో దర్శనమిచ్చే మణికంఠును చూసి తరించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో శబరిమలకు చేరుకున్నారు. మహిళల ప్రవేశంపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కారణంగా శబరిమలలో ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. Makara Jyoti దర్శనం చేసుకోవడాన్ని 1000 జన్మల పుణ్యఫలంగా భక్తులు భావిస్తారు. పర్వతగిరుల్లో కనిపించే జ్యోతిని చూడడానికి మాలలు ధరించిన స్వాములు లక్షల సంఖ్యలో శబరిమలలో వేచి చూస్తున్నారు. Makara Jyoti దర్శనం కోసం ఈ ఏడాది దాదాపు 18 లక్షల మందికి పైగా వచ్చి ఉంటారని అంచనా. ఇక Makara Jyoti దర్శనం తర్వాత కూడా భక్తులు ఈ నెల 19వ తేదీ వరకు శబరిగిరీశుని దర్శించుకోవచ్చు. 20న పందల రాజవంశీకులు స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఆలయాన్ని మూసివేస్తారు.